అంటే ఈ short film ఒప్పుకున్న తర్వాత ఎట్లా అంటే ఎట్లా అనిపించింది? అంటే ఈ స్టోరీకి ఆయన కరెక్ట్ అనిపించేదా మీకు? అంటే మీ స్టోరీకి రాశారు కదా మీరు, తను కరెక్ట్గా న్యాయం చేశాడా లేకపోతే ఇంకోరిని పెడితే బాగుండునా, ఎట్లా ఎట్లా అనిపించింది?
ఈ కథకి ఈ కథకి పూర్తి ప్రాణం పోసిన వ్యక్తి ఆయన.
ఓకే, అంటే ఈ పర్సన్ కరెక్ట్ అని.
నేను కథ ఒక యాభై శాతం అయితే ఇంకో యాభై శాతం ఆయన పాత్ర, దాంట్లో పోషించిన ఆయన నటన చాలా అద్భుతమైన నటన.
ఓకే ఓకే
ఆయన నటన గురించి చెప్పాల్సిన ఇది కూడా నాకు లేదు.
అవును, ఎందుకు ఎందుకంటే బాహుబలిలో చేశాడు కాబట్టి.
అది వందలకు వందలకు పైగా చేసిండు ఆయన, వందలకు పైగా సినిమాలలో నటించిండు.
ఓకే, అంటే గ్రేట్గా ఫీల్ అవుతున్నారు ఎందుకంటే అంత పెద్ద జాన.
చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకనంటే ఒక త్రివిక్రమ్, ఒక రాజమౌళి వీళ్ళందరూ డైరెక్టర్ చేసిన పర్సన్ ఆయన.
ఓకే
ఆయన నేను డైరెక్ట్ చేయడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది.
ఓకే, అంటే మీకు ఎప్పటి నుంచి అంటే ఈ ఆదిత్యం అనే టైటిల్ నీకు ఎప్పుడు ఆలోచన వచ్చింది, ఇది ఎప్పుడు ఈ short film తీయాలి అని ఎప్పుడు స్టార్ట్ చేసినావు ఇది?
ఇది ఒక one and half year back రాసిండు, ట్వంటీ ట్వంటీ త్రీ నవంబర్ టైంలో రాసిండే ఫస్ట్. రాసిన తర్వాత లేదన్న ఓన్గా నేనే తీద్దామన్న నేను first love you but miss
అంటే వేరే వాళ్ళకి ఇద్దామని రాసారా లేకపోతే నువ్వే నీకు నువ్వే చేద్దామని ఆలోచన? అంటే budget ఎక్కువ అవుతూ ఉంటుంది కదా, అంటే ఫిలిం తీయాలన్నా short film తీసారు ఆల్రెడీ.
love you but miss అని ఒక short film తీసిండే, దానికి మనోడే ప్రొడ్యూసింగ్ చేసిండు, లీడ్ యాక్టర్ చేసిండు.
దాదాపు ఎన్ని short film తీశారు మీరు?
మొబైల్లో ఒక పదిహేడు short film చేసినాను నేను.
వో,
మొబైల్ తర్వాత నుంచి వెళ్ళి ఎంవైఆర్ మ్యూజిక్ అండ్ మూవీస్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ప్రొఫెషనల్గా స్టార్ట్ చేసిన.
ఓకే, అంటే కెమెరా లేకుండా మొబైల్తోనే షూట్ చేశారు, చాలా గ్రేట్.
అవునన్న, టూ థౌజండ్ ఎయిటీన్లో స్టార్ట్ చేసిన నేను యూట్యూబ్ ఛానల్.
ఓకే ఓకే,
ఒక సెవెంటీన్ ఎయిటీన్ short film చేసిన, వన్ మినిట్ short ఫిల్మ్లో ఒక సిక్స్ సెవెన్ చేసిన.
పేరు ఛానల్ పేరేంటి?
నాది ఫస్ట్ ఎంఎంపీ ఎంటర్టైన్మెంట్స్ అని ఒకటి ఉండన్న, టూ thousand ఎయిటీన్లో పెట్టిన ఛానల్.
Okay ఓకే
కొన్ని కారణాల వల్ల ఫస్ట్ దానికంటే ముందు my family films అని పెట్టుండే, అది డిలీట్ అయింది, స్ట్రైక్ పడింది, ఎట్లా మెయింటైన్ చేయాలో తెలియక.
okay ఓకే, స్టార్టింగ్ కాబట్టి. ఓకే
తర్వాత ఎంఎంపీ ఎంటర్టైన్మెంట్స్ అని ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టిన, దాంట్లో పదిహేడు short ఫిల్మ్లు చేసిన, వన్ మినిట్ short ఫిల్మ్లు చేసిన, కవర్ సాంగ్స్ చేసిన.
ఓకే,
దాని తర్వాత ప్రొఫెషనల్గా పోదామన్న టైంలో ఎంవైఆర్ మ్యూజిక్ అండ్ మూవీస్ అని యూట్యూబ్ ఛానల్ పెట్టి
ఎంత ఎంత సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారు దీనికి?
మూడు వేల ఐదు వందలు ఏమన్నారు అన్న ఇప్పుడు.
ఓకే ఓకే, అంటే షా అంటే సబ్స్క్రైబర్ ముఖ్యంగా కంటెంట్ చాలా ముఖ్యం.
అవునన్నా,
ఎందుకంటే ఈ అంటే ఈ సమాజంలో జరు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ని మీరు ఓన్గా రాసుకొని తీయడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే మొబైల్ నుంచి స్టార్ట్ చేశారు, ఇది దీంతో ఇంక కెమెరా పెట్టి తీశారు కదా, అంటే చాలా అద్భుతంగా వస్తుంది.
అవును అవునన్న.